హాయ్ అండి, ఇగో ఈ అంగన్వాడీ పిండి బడి పిండి ఇది. ఇగో ఏం చేస్తున్నా, పొడి పొడి ఉంటే మా పిల్లలు అట్లే తింటలేరు సత్తు పిండి లెక్కుంటే. ఇక అందుకే వీటిని వేయించి మంచిగా కొంచెం అంత చక్కెర వేసి లడ్డూలు చేస్తున్నా ఈ బడి పిండిని. ఇగో ఇలా కొంచెం అంత చక్కెర వేసుకుంటున్నా. ఇగో ఇలా చక్కెర వేసుకుంటున్నా. కొంచెం బ్రౌన్ కలర్లా వచ్చేదాకా వేపుకొని కొంచెం అంత పాలు పోసుకోవాలి. ఇలా మంచిగా పాలు పోసుకొని మంచిగా కలిపి లడ్డూలు చేసుకుంటే బాగుంటుంది. పాలు అయితే కొంచెం వేడి చేసి పోస్తా, కొంచెం వేడి కావాలి పాలు. పచ్చి పాలు పచ్చి వాసన వస్తుంది, అందుకే ఇక కొంచెం వేడి చేసి పోస్తున్నా. కొంచెం ఇలాచీలు వేసుకుంటా 2-3 ఇలాచీలు వాసన ఉంటుంది మంచిగా. ఇలాచీలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది. పచ్చి వాసన ఉండకుండా బ్రౌన్ కలర్ వేసుకొని మంచిగా పాలు పోసుకోవాలి కొంచెం. పాలు పోసుకొని కలుపుకోవాలి. ఇదంతా పొడి పొడి లేకుండా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇది ఇక కొంచెం అంతా నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మా పిల్లలు అయితే ఉట్టి పొడిస్తే తింటేనే లేరు, అందుకే ఇగో ఇట్లా చేస్తున్నాయి ఈ సత్తిపిండి, ఇది బడిపిండి. ఇది పిల్లలకి ఇస్తారు కదా పాలంతలో, చిన్న చిన్న పిల్లలు ఉన్న అందుకే ఇగో ఇట్లా చేసి పెట్టేస్తున్నాయి. ముద్దలు కట్టేసుకోవాలి. ఇక ప్లేట్లు అయితే వేసుకుంటున్నా, ప్లేట్లు వేసుకొని ముద్దలు కట్టేసుకుంటే బాగుంటుంది. ఇక నేనైతే ముద్దలు కడుతున్నా. ఇక ఈ సైజులో కట్టుకోవచ్చు మనకు నచ్చిన తీరుగా. నాకు ఎంత ఉంటే అంతే కట్టుకోవాలి ముద్దలు. ఇక చూడండి, ఇట్లా ముద్దలు కట్టుకొని పిల్లలు వచ్చినాక సాయంకాలం ఇక స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసేయాలి. తింటారు. ఇక తిని ట్యూషన్కి అయితే వెళ్తారు మా పిల్లలు. ఇక ట్యూషన్కి పోతారు, తినేసి రెండు రెండు వచ్చేవరకు ఏముండదు కదా, అందుకే ఇక ఇవి చేస్తున్నా. ఇట్లా ముద్దలు చేసుకొని ఎందుకు వేస్ట్ చేయాలి వచ్చిన పిండిని? మంచిగా ఇట్లా చేసుకుంటే అయిపోతుంది, వాళ్ళు తింటారు. కొందరు తెలియక ఏం చేస్తారు, అంతా పడేస్తారు, పిండిని పడేస్తారు, లేకుంటే బర్రెలకి వేద్దామని బర్రెలకి వేస్తారు. ఎందుకు బర్రెలకి వేయాలి? ఇగో ఇట్లా పెట్టుకొని చేసుకోవాలి, మంచిగా వేస్ట్ కావు ముద్దలు. అయిపోయింది. ఇదిగోండి నేను చేసిన లడ్డులు అయితే ఎంత బాగా వచ్చినాయి చూడు. ఇగో ఇట్లనే లడ్డులు చేసుకోవాలి, ఏ తింటూ ఉండాలి. ఎట్లుందో చూద్దాం టేస్ట్ అయితే. బాగున్నాయి. మీరు కూడా నచ్చినట్టయితే ఇట్లా చేసుకోండి, వేస్ట్ చేయకూడదు పిండిని, బాగుంటాయి, పిల్లలు తింటారు. చేసుకొని పిల్లలకైతే పెట్టదు. పిండి వేస్ట్ పడేస్తారు కొందరు, బర్రెలకు పెడతారు, అట్లా పెట్టుకోకుండా ఇట్లా చేసుకొని మంచిగా ఉంటుంది. మీకు ఈ లడ్డూలు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.